హాయ్ గైస్, ఎంతో రుచికరమైన సాంబార్ రెసిపీని తయారు చేసుకుందాం రండి. ఫస్ట్ ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని మూడు గ్లాసులు వాటర్ పోసి ఒక టమాటో కొంచెం ఆయిల్ వేసి నానబెట్టుకోవాలి. తర్వాత మనం సాంబార్లో వేసుకోవడానికి తీసుకొచ్చిన ఆనపకాయ, గుమ్మడికాయ, బెండకాయ, ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే చిలకడ దుంపలు, మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని చింతపండు నానబెట్టుకొని అలాగే కరివేపాకు కూడా సిద్ధంగా పెట్టుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు మొత్తం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అలాగే మనం బాయిల్ చేసేటప్పుడు మాత్రమే వంకాయ ముక్కల్ని వేసుకోవాలి, ముందు కట్ చేయకూడదు. నానబెట్టుకున్న కందిపప్పుని త్రీ విజిల్స్ వేయించుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి కందిపప్పుని స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. ఈ కూరగాయ ముక్కల్ని కుక్కర్లో వేయకుండా నార్మల్గా ఉడికించుకుంటే మనకు పోషకాలు ఎక్కువగా అందుతాయండి. తర్వాత ఈ కందిపప్పుని బాగా ఉడికిన కూరగాయ ముక్కల్లో వేసేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, అలాగే చింతపండు రసం, తగినంత కారం, తగినంత ఉప్పు ఈ సాంబార్లో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మరుగుతున్న సాంబార్లో చిన్న లేత కరివేపాకు అయితే వేసుకోవాలండి. సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే సాంబార్లో చిన్న బెల్లం ముక్క, సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. సాంబార్ పౌడర్ వల్ల సాంబార్కి చాలా టేస్ట్ అయితే వస్తుంది. సాంబార్ని బాగా మరగనివ్వాలి. సాంబార్ కనుక చిక్కగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే సాంబార్ పౌడర్ వేసుకొని సాంబార్ని బాగా పొంగులు వచ్చేంత వరకు మరిగిన తర్వాత కొంచెం కొబ్బరి యాడ్ చేసుకోండి. తర్వాత తాలింపు వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని సాంబార్లో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, మన సాంబార్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.